చరిత్ర మీ వైఎస్ఆర్సీ నిలబెట్టి మాట్లాడారని సిగ్గుతో తల వంచుకోవాలి. ఇదే కాకుండా బీసీలకు ఎక్కడ కూడా మాట్లాడే అర్హత లేకుండా చేశారు. ముఖ్యమంత్రి ఏదైనా ఒక్కరోజు సీఎంఓ నడిపారా? సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇచ్చారా? సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఎవరన్నా వచ్చి ఎవరికైనా వాళ్ళ ఇండ్లకు కానీ వాళ్ళకి పిలిచి ఇచ్చారా? వాళ్ళు సీఎంఆర్ఎఫ్ చెక్కుల కోసం వాళ్ళ బిల్లులు తీసుకొని మీ ఇండ్ల దగ్గరకు వస్తే గంటల తరబడి మీరు నిలబెట్టి వాళ్ళకు అవమానపరిచిన చరిత్ర వైఎస్ఆర్సిపి. స్థానిక ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే, ఎంపీ కలవాలంటే ఇక్కడ నుంచి 2-3 గంటలకు ఇక్కడ నుంచి పోవాలి. పోతే దొరికితే అదృష్టం, దొరక్కపోతే 4-5 వేల రూపాయలు బొక్క. ఇది మీ చరిత్ర. మీరు కూడా మాట్లాడతారా? మీరు ఏమి వెన్నుపోటు దినం గురించి కూడా మీకు తెలుసా? వెన్నుపోటు మీ జన్మ హక్కు. ఏమి మీ పేటెంట్ రైట్ అది. మీరు మాట్లాడతారా? పోతే పోన్లేండి, లాస్ట్కి యాంకరింగ్ చేపించారు మీరు. యాంకరింగ్ చేపించారు, చాలా సంతోషకరం. అప్పటికి మీ స్థాయి యాంకరింగ్కి దిగజారిపోయింది అని అర్థం. ఇదే కాకుండా ఈరోజు చెప్తున్నాను, 6 కోట్ల ఆంధ్రులు ఒక్కసారిగా 4వ తేదీ వచ్చిన రిజల్ట్తో ఊపిరి పీల్చుకున్నారు. నాతో ఈరోజు ఎక్కడ ఎవరు కలిస్తే కూడా, అన్నా నువ్వు వచ్చి నువ్వు గెలిచి మాకు ప్రాణం పోసినావన్నా, లేకపోతే మా పరిస్థితి రోడ్డు పాలన్నా, మేము వాళ్ళ దగ్గర పోతే కనీసం మాట్లాడే అర్హత కూడా లేదన్నా, సిగ్గుతో తల వంచుకోవాలి. ప్రజాస్వామ్యానికి కూని చేసిన మీరు, మీకు విలువలు ఉన్నాయా? మీ ముఖ్యమంత్రి గారు అసలు మీ ఏదైతే మంత్రులు కలిసేవాళ్ళు కాదు, ఎమ్మెల్యేలు కలిసేవాళ్ళు కాదు. ఇదే కాకుండా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు పోతే 3 నెలలు 4 నెలలు కూడా వాళ్ళకు ఇంటర్వ్యూ లేదు. వాళ్ళు ఏదైనా మాట్లాడాలంటే ఒక 4 స్తంభాలు ఉన్నాయి, మళ్ళీ 4 స్తంభాల ఆటలోనే 11 సీట్లకు వచ్చేసింది. ఇంకా 3 ఎగిరిపోయిండు. తంబళ్ళపల్లి ఏమి ఇది రాజంపేట ఇవన్నీ ఎగిరిపోయిండు. ఇది కొద్దిగా మిస్ఫైర్ అయిపోయలేదు, లేకపోతే సింగిల్ డిజిట్కి వచ్చేసింది అన్న. అది కొద్దిగా లాస్ట్లో అది కొద్దిగా మా వాళ్ళు కొంచెం యామారిపోయింది. ఇదే కాకుండా ఈరోజు రాష్ట్ర రాజధాని 50,000 ఎకరాలు రాష్ట్ర రాజధాని నిర్మాణం కాబోతుంది. ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి బాగలేదు, పూర్తిగా ఆర్థికంగా అతలాకుతలమైపోయింది. ఆర్థిక వనరులన్నీ చితికిపోయినాయి, ఆర్థిక వనరులన్నీ సర్వనాశనం చేసేసారు వీళ్ళు. ఎక్కడ రాష్ట్ర పరిస్థితి బాగలేదు. అయినా సమర్థవంతంగా ప్రతి నెల 1వ తేదీ జీతాలు ఇస్తూ 1వ తేదీ హాలిడే వస్తే 31వ తేదీ పెన్షన్లు ఇస్తూ, పెన్షన్లు ఎంత? 4000, 6000, 10,000, 15,000. సిగ్గుతో తల వంచుకోలే. ఎవరన్నా ఇంట్లో ఒక మనిషి తమ బిడ్డకు కూడా ఇవ్వరా 15,000? ఇంత పెద్ద మొత్తానికి ఇచ్చి ఆ ఏదైతే పూర్తిగా డిజేబుల్ ఉండే మనిషికి నేను తండ్రి లాంటి వాడిని, నేను మీకు ఆదుకుంటానని చెప్పి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు నిలబడ్డారు. ఇదే కాకుండా మీరు మాట్లాడతారా? ఏ విషయంలో మాట్లాడతారు చెప్పండి మీరు? ఎక్కడైనా కానీ ఈరోజు సంక్షేమం ఇస్తాను, మాట ఇచ్చినాం. ఏమని? 3 సిలిండర్లు ఇస్తామని. ఖచ్చితంగా 3 సిలిండర్లు ఇస్తున్నాం. ఏమన్నా రాష్ట్రం ఎక్సెస్ ఫండ్స్లో ఉన్నాయా? సర్ప్లస్లో ఉందా రాష్ట్రం? జీతాలకి డబ్బులు లేవు, అయినా జీతాలు సకాలంలో ఇస్తున్నాం. పెన్షన్లు డబ్బులు లేవు, పెన్షన్లు సకాలంలో ఇస్తున్నాం. అసెట్ డెవలప్మెంట్కి డబ్బులు లేవు, డెవలప్మెంట్ చేస్తున్నాం. గ్రామాల్లో రోడ్లు వేస్తున్నాం. దాదాపు మదనపల్లి కాన్స్టిట్యున్సీ ఎంత చేసినా తెలుసా? ఇంతవరకు నేను 40 కోట్లతో అభివృద్ధి చేశాను. ఒక్క సంవత్సరానికి 40 కోట్లు చేశారు. ఇక్కడ యాక్టింగ్ ఎంపీ గారు నెక్స్ట్ సీఎం ఆయన మదనపల్లికి ఎంత ఇచ్చారు? ఇదే మదనపల్లిలో ఏదైతే టిప్పు సుల్తాన్ మైదానం సాక్షిగా మీరు ఏవే ప్రమాణకాలు చేశారు, ఎంత ఇచ్చారు, ఎంత రిలీజ్ చేశారు? మదనపల్లికి నేను ఇచ్చాను మీకు 2014లో క్లియర్ కట్గా, ఎక్కడ ఒక గుంత లేకుండా, ఎక్కడ రోడ్డు వేసేదానికి సందర్భం లేకుండా ఇచ్చాను. ఈరోజు మళ్ళా మీరు 24కు నాకు ఇచ్చారు, గుంతలమయం చేసి ఇచ్చారు. కాలువలు లేవు, నీళ్లు లేవు, ఈ శానిటేషన్ వర్కర్లు పెట్టలేదు, మీరు సర్వనాశనం చేశారు మదనపల్లి. అయినా ఈరోజు అధికారులు పరిగెత్తిస్తూ డబ్బులు లేక డిఎంఎఫ్ ఫండ్స్లో కొన్ని డబ్బులు, మేము రాష్ట్ర ఖజానా నుంచి కొన్ని డబ్బులు, 15 ఫైనాన్స్ నుంచి కొన్ని డబ్బులు, అవే కాకుండా జనరల్ ఫండ్స్ నుంచి కొన్ని డబ్బులు, ఏదో వివిధ రూపంలో డబ్బులు తెచ్చి కాన్స్టిట్యున్సీ అభివృద్ధి చేస్తున్నాం. నిత్యం అధికారులతో మాట్లాడుతున్నాం, కలెక్టర్ గారితో మాట్లాడుతున్నాం, వేరే డిపార్ట్మెంట్స్కి మాట్లాడుతున్నాం. ఎక్కడ డబ్బులు ఇప్పుడు ఒక్క రోజు లేట్ అయితే మాకు ఈరోజు లేట్ అయిందని చెప్పి వాళ్ళకు రివ్యూ చేస్తున్నాం. మనం ఎవరి కోసం చేస్తున్నాం? ప్రజలకు మాట ఇచ్చాం అభివృద్ధి చేస్తామని, అదే మాట కట్టుబడి ఉన్నాం. మీరు ఒక అరాచకానికి మీరు తల వంచి పూనుకున్నారు. అరాచకం చేసిన వాళ్ళు మీరు సిగ్గుతో తల వంచుకోవాలి. మీరు పోయి మాట్లాడతారా? అదేమి వెన్నుపోటు దినం. వెన్నుపోటు అర్థం తెలుసన్నా? భూములు కబ్జాలు చేసింది వెన్నుపోటు. 22Aలో పెట్టించి అరాచకం చేసింది వెన్నుపోటు. శాండ్ మాఫియా చేసింది వెన్నుపోటు. 6,000 రూపాయలు ఇసుక ఇచ్చింది వెన్నుపోటు. 25-30 వేల రూపాయలు టిప్పర్ ఇచ్చింది వెన్నుపోటు. ఈ రోజు నిన్నలా మొన్న నా దగ్గర టిప్పర్లు కూడా విషయం ఇచ్చింది, 20,000తో అమ్ముతున్నారని ఎవరో కంప్లైంట్ ఇచ్చారు.